అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా మాచర్ల నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి వైఎస్ఆర్ అభ్యర్థిగా ఏప్రిల్ 19 ఈరోజు మంచి రోజు ముహూర్తం చూసుకొని నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరికీ 5 సంవత్సరాలు కూడా మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి పేద కుటుంబానికి ఏ రకంగా కూడా సహాయం చేశారో, ఎక్కడా కూడా పార్టీలను కానీ వర్గాలను కానీ చూడకుండా ఏ రకంగా సహాయం చేశారు. కరోనా లాంటి విపత్తు వచ్చినప్పుడు కష్టకాలంలో కూడా సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి ఏ రకంగా సహాయం అందిందో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పేద వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఇప్పటికే డిసైడ్ అయ్యారు. మే 13 జరిగే ఎలక్షన్కి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వైఎస్ఆర్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి మద్దతుగా ఓటేయాలని కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రాబోయే 5 సంవత్సరాలు కూడా ఇదే రకంగా సంక్షేమ కార్యక్రమాలు అమలు కావాలనంటే ఖచ్చితంగా పేద వర్గాలకు ఒక ధైర్యాన్ని, ఒక మనోనిబ్బరాన్ని ఇవ్వాలంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి వల్ల సాధ్యమవుతుందని పేద ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఈ రాష్ట్రంలో గతంలో ముఖ్యమంత్రిగా 3 సార్లు అవకాశం ఇచ్చిన పేద వర్గాలకి ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే ఒక్కటి కూడా చేసామని చెప్పుకునే ధైర్యం ఈనాటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడుకి లేని పరిస్థితి, తెలుగుదేశం నాయకుడికి లేని పరిస్థితి. 4 రోజుల క్రితం భౌతికంగా జగన్మోహన్ రెడ్డి కూడా దాడి చేసి ఏదో రకంగా బస్సు యాత్రను ఆపి ఈ 20 రోజులు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్ చేయకుండా ఆపడానికి ఏదైతే ఈ కూటమి ఏదైతే ఉందో తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్ని జిమ్మిక్కులు చేసినా పేద వర్గాలకి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నారు, నేను ఏదైనా ఒక కుటుంబానికి సహాయం చేసినాను అంటేనే, మీ కుటుంబానికి సహాయం అందినాదంటేనే నాకు సపోర్ట్ చేయండి అని కూడా ధైర్యంగా చెప్తా ఉన్నారు. ఈ రకంగా చెప్పే ధైర్యం ఏ కూటమిలో ఉన్న ఏ పార్టీకి కూడా ఉంది అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రాన్ని గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిని చేసి ఈ రోజు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమం అంటే ఒక్క సంక్షేమ కార్యక్రమం చెప్పే ధైర్యం పేద వర్గాలకి దరిదాపుగా 2,70,000 కోట్ల రూపాయల పైసలు సంక్షేమ కార్యక్రమం రూపంలో ప్రతి పేద కుటుంబానికి కూడా మేము అందించామనే ధైర్యం ఉంది. అదే ధైర్యంతో 2019లో ఏదైతే 151 సీట్లతో ప్రజలు ఆదరించి గెలిపించారో వైఎస్ఆర్ పార్టీకి అంతకంటే ఎక్కువ సీట్లతో గెలవబోతా ఉన్నాం. మాచర్ల నియోజకవర్గంలో 5వసారి విజయడంకా మోగించబోతాం.